Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva. Arunachala పుణ్యక్షేత్రములో మనం వెళ్తాము, అయ్యవారిని అమ్మవారిని చూసుకుంటాము, దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేస్తాము. కొంతమందికి అక్కడ ఫుడ్ నచ్చక ఆంధ్ర భోజనము ఎక్కడ దొరుకుతుందని చాలామంది ఎంక్వైరీ చేస్తుంటారు. అందరికీ తెలుసు, మీకు తెలుసు. ఇంతకుముందు ఆంధ్ర మెస్ అని ఒక మెస్ ఉండేది. ఆ మెస్సు ఆ యొక్క రాజగోపురం పక్కనే రథాలు ఉంటాయి. ఆ రథాల సందులో యోగిరామ్ శరత్ కుమార్ బాబా వారిది విగ్రహం ఉంటుంది. లోపల ఆ ఇల్లు ఆ పక్కనే ఉంటుంది అనమాట ఆంధ్ర మెస్ అని. అయితే ప్రస్తుతం ఆ మెస్ అక్కడి నుంచి తీసి కరెక్ట్గా సేవామఠం వెళ్ళే దోవలో మీకు ఆ వీడియోని ఇక్కడ చూపిస్తాను, చూడండి.
మనం రాజగోపురం ఎదురుగా డౌన్లోకి దిగితే సేవామఠం వెళ్తూ ఉంటాము. ఆ వెళ్ళేటప్పుడు చూస్తున్నారుగా, ఇక్కడ ఈ హాస్పిటల్ వస్తుంది, శ్రీ రమణ హాస్పిటల్. ఆ హాస్పిటల్కి లెఫ్ట్ వైపు చూడండి, ఆంధ్ర మెస్ అని ఒక బోర్డు ఉంది చూసారా? అదిగో ఆంధ్ర మెస్. ఆ బోర్డుకి అలాగే ఆ బాణం గుర్తులు ఉన్న వైపు డైరెక్ట్గా వెళ్తే వినాయకుడి గుడి వస్తుంది. ఆ వినాయకుడి గుడి పక్కనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది అన్నమాట. అంటే మనకి లెఫ్ట్ సైడ్ ఆ ఆంధ్ర మెస్ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తున్నారుగా, చక్కటి ఆంధ్ర భోజనము మనకి ఈ ఆంధ్ర మెస్లో దొరుకుతుంది. మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి చక్కగా కమ్మటి ఆంధ్ర భోజనం చేస్తూ ఉంటారు. 100 రూపాయలు తీసుకుంటారు. మీరు చూస్తున్నారుగా కమ్మటి ఆంధ్ర భోజనం. టమాటా పచ్చడి అదిరింది నేను తిన్నప్పుడు.
సేవామఠం వెళ్ళే దోవలో రమణ హాస్పిటల్ ఉంటుంది అనమాట. ఆ హాస్పిటల్ ఉంటుంది. ఆ సందులో చివర వెళ్తూ ఉంటే ఎదురుగా వినాయకుడి దేవాలయం కనపడుతుంది. లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట ఆంధ్ర మెస్ అని. వాళ్ళు బోర్డులు కూడా చక్కగా పెట్టారు. 100 రూపాయలు తీసుకుంటారు. మన ఆంధ్ర భోజనం అనమాట. చక్కగా కడుపు నిండా తినచ్చు. అంటే ఇది భోజనం కావాల్సిన వారికి. ఇక్కడ చాలామంది అన్నదానం చేస్తుంటారు కాబట్టి అక్కడ తింటూ ఉంటారు. తినలేని వారికి, ఎందుకంటే వాళ్ళు కిచిడిలా చేసి ఉల్లిపాయలు అవన్నీ వేసి బిర్యానీ లాగా పెడుతుంటారు. కొంతమందికి అది పడదు. అందువల్ల ఏం చేస్తారంటే శివలు మన భోజనం ఎక్కడ దొరుకుతుందని ఎత్తుక్కొని అక్కడ తింటారు. కాబట్టి ఈ మెస్సు అక్కడికి మార్చబడింది. కాబట్టి మీరు ఆ యొక్క ఆంధ్ర మెస్సులోకి వెళ్ళి భోంచేయాలి అంటే ఈ విధంగా రాజగోపురం ఎదురుగా సేవామఠం వచ్చే దోవలు ఇలా వచ్చి లెఫ్ట్ తీసుకుంటే ఆ హాస్పిటల్ దగ్గర సందులో లెఫ్ట్ తీసుకుంటే చివరకు వస్తే చివర లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. వినాయకుడి గుడికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మన ఎదురుగా వినాయకుడి గుడి ఉంటుంది. మనకు లెఫ్ట్ సైడ్ ఆ చివర ఆంధ్ర మెస్ అని ఉంటుంది, బోర్డు ఉంటుంది. అయినా సరే ఆంధ్ర భోజనం తినాలి అని అనుకుంటే అరుణాచలంలో ఇక్కడికి వెళ్ళి తినచ్చు, చాలా చక్కగా ఉంటుంది. మన భోజనం అంటే ఆంధ్ర భోజనం. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళినప్పుడు మన ఆంధ్ర భోజనం కావాలంటే ఈ ఆంధ్ర మెస్లో తినచ్చు, గుర్తుపెట్టుకోండి.
ఇదేదో ప్రమోషన్ కాదు, నేను అక్కడ తింటాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎక్కడ బాగుంటుంది భోజనం అంటే అక్కడ చక్కగా బాగుంటుంది, శుచిగా శుభ్రంగా. కాబట్టి శివలు ఈ విషయాన్ని గమనిస్తారని నేను భావిస్తున్నాను, అనేదా భావించవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.